మిత్రులారా, ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా కావడం ఇక్కడ వచ్చినటువంటి జనంలో ఎంత ఆనందం ఉందో తెలుస్తుంది. దీనికి రాష్ట్ర హైదరాబాద్ ఇన్ఛార్జ్, రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, కేశవరావు గారు, అదేవిధంగా శాసనసభ్యులు అందరూ, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు రోహిత్ రెడ్డి గారు, అందరికీ పేరు పేరున, అదేవిధంగా మిగతా కుల సంఘాలు, కొన్ని కుల సంఘాలు కోపం మీద ఉన్నది, హనుమంతన్న నన్ను పిలవలేదు. సర్దార్ పాపన్న కనిపెట్టినటువంటి జయంత్ గౌడ్ కోపంతో వెళ్ళిపోక కూడా చూసిండు. ఏం చేయాలి, ఇంతమందితో అందరూ మాట్లాడితే ఆకలితో ఉన్నారు కాబట్టి కొంత తక్కువ చేసిన. ఏదైనా అన్ని కుల సంఘాలకు, అన్ని బీసీ సంఘాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ వచ్చిండ్రు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ అఫిలియేషన్ అందరూ వచ్చారు. వారందరికీ నా ధన్యవాదాలు చెప్తూ, మిత్రులారా, నేను కూడా రాష్ట్రంలో పిసిసి అధ్యక్షుడు చేశాను. నాకంటే ముందు చాలా మందికి తెలియదు నా హిస్టరీ. అది ముఖ్యంగా మా పొన్నం ప్రభాకర్, మహేష్ కుమార్ గౌడ్, కేశవరావు లాంటి వారికి తెలుసు. నేను ఆనాడు కేవలం నేను బీసీలే కాదు, అగ్ర కులాలు ఉన్న వాళ్ళని కూడా చేశా. టాలెంట్ని బట్టి ఆ రోజులలో రాజశేఖర్ రెడ్డి చేసింది నేనే, ఎన్ జనార్దన్ రెడ్డి చేసి నేనే, అదేవిధంగా ఎం సత్యనారాయణ చేసిన. కానీ రేవంత్ రెడ్డికి నేను సపోర్ట్ చేయలేదు. కానీ ఆయన అయినాక సోనియా గాంధీ ఎప్పుడైతే అనౌన్స్ చేసిందో ఆ రోజు నుంచి తూచా తప్పకుండా ఆయనకు మద్దతు ఇస్తున్నా. అదేవిధంగా అంచెలంచెలుగా పెరిగినటువంటి వ్యక్తి, ఎన్ఎస్ఏ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి వచ్చినటువంటి మన మహేష్ కుమార్ గౌడ్కు పూర్తి మద్దతు ఇచ్చిండ్రు. ఎందుకంటే అప్పటికే ఇద్దరు తయారైంది, ఎవరు మధు యాష్కి, ఈయన ఇంకో ఆయన కూడా ఉన్నాడు. నేనన్నాను, ఈ పెద్ద రాష్ట్రానికి నేను పిసిసి అధ్యక్షుడు చేసిన ఈ లొల్లిలో పోతాను, ముగ్గురు నడుమ నాలుగోడు వస్తాడా లేదా? అందుగురించి నేను అవుట్ రైట్ గా మహేష్ కుమార్ గౌడ్ చేశాను. దానికి కారణం ఏంటంటే రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఈ దేశంలో అట్టడుగున్నటువంటి పది శాతం, నైంటీ పర్సెంట్ వాళ్ళు కిందున్నారు, పది పర్సెంట్ వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారని, రైతుల సమస్య, నిరుద్యోగ సమస్య, అంతేకాదు అట్టడుగున్న బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలి. ఎక్స్రే అన్నాడు, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారు అన్నప్పుడే నాకు ఆయన వేవ్ లెంత్ తెలిసిపోయింది, తప్పనిసరిగా తెలంగాణలో ఒక బీసీ వ్యక్తిని పెడతాడని.
తప్పనిసరిగా సపోర్ట్ చేశారు. దానికి రేవంత్ రెడ్డి కూడా సపోర్ట్ చేశారు. మిత్రులారా, ఇది సదవకాశం. ఇవాళ ఒక కార్యకర్త అంటే మీరు కూడా పని చేయమని చెప్తున్నా. ఇప్పుడే మా పొన్నం కరెక్ట్ చెప్పిండు, లీడర్ నెంబర్ తిరిగితే ఏం దొరకదు నాయన, పని చేస్తే దొరుకుతుంది. ఊర్లో నల్ల లేదు, ఊర్లో కరెంటు లేదు, నీళ్లు లేవు, రోడ్డు లేవు, ఆడ పనిచేస్తే గుర్తింపు వస్తుంది. కనుక మేము కూడా యూత్ కాంగ్రెస్లో పనిచేసినాం. ఇవాళ చూసిన ఆనాటికి ఈనాటికి చాలా ఫరక్ ఉన్నది. ఆనాడు బ్యానర్ చేసేటోడు దొరకలేదు, పదిహేను బ్యానర్లు అది కూడా అరగపట్ట తీస్తే. ఇప్పుడైతే ఫ్లెక్స్ పైసలు ఇవ్వగానే ఎన్ని బొమ్మలన్నీ వేసేస్తారు. కనుక అలాంటి సమయంలో ఇవాళ అయ్యిండు. కానీ నా ఉద్దేశంలో రెండు కోరికలు ఉన్నాయండి. ఇవాళ కులగణన జరగాలి, ఆ తర్వాతనే ఎన్నికలు జరగాలి. దానికి కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతో అసెంబ్లీలో బిల్లు పెట్టాడు, అదేవిధంగా పాస్ అయింది, నూట యాభై కోట్లు రిలీజ్ కూడా అయింది. కానీ నా పొన్నం ప్రభాకర్ తోటి అదేవిధంగా మంత్రి మొగలు ఉన్నారు, మా సీతక్క సీఎం గారికి తొందరగా మొదలు పెట్టుకోవాలి ప్లీజ్. ఇక మీరు డిలే చేస్తారనుకో ప్రజలకు అపోజిషన్కు అడ్వాంటేజ్ అవుతుంది. మీరు చెయ్యాలని ఉన్నది, కృత నిశ్చయం ఉన్నది, అందుగురించి అసెంబ్లీలో బిల్లు పెట్టారు. కానీ మొదలు పెట్టట్రా బాబు, మొదలు పెట్టకపోతే అపోజిషన్ ఇదే రోజు ఇదే అన్ని కుల సంఘాలు ప్రతి దగ్గర మాట్లాడుతున్నారు. అదే కాకుండా నీ పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. నేను ఏదైనా సూటిగా మాట్లాడతా. ఇవాళ కింది స్థాయిలో కార్యకర్తలు కొత్తగా వచ్చిన వాళ్లకు, మొదటి నుంచి పది ముప్పై ఏళ్ళ నుంచి పనిచేసిన వాళ్లకు అన్యాయం జరుగుతుంది. ఆ దాన్ని నువ్వు ప్యాచప్ చేయాలి. ఏది ఇద్దరిని కలపడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే ఇది ఏది పుట్టు పోయి చిక్కు చెట్టు పోయి వాన అవుతుంది. దాన్ని నువ్వు సరిదిద్దాలి. అదేవిధంగా నేను మొన్న కూడా రేవంత్ రెడ్డి ముందే చెప్పిన, మా మీద కేసులు ఉన్నాయి, ప్రతి జిల్లాలో కేసులు ఉన్నాయి. ఎవరి గురించి కొట్లాడినాం రా బాబు? మా ఇంటి గురించి కొట్లాడలే, టీఆర్ఎస్ వ్యతిరేకంగా దుర్మార్గం మీద కొట్లాడినాం. వాళ్ళని ఇమీడియట్ గా అన్ని కేసులు విత్డ్రా చేయాలి. అప్పుడే ప్రజలలో విశ్వాసం పెరుగుతుంది. అందుగురించి నేను అనేది ఏంటంటే, ముఖ్యంగా ఇవాళ నీ పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. వాస్తవాలు సీఎం గారికి చెప్పాలండి, కిందేం జరుగుతుందో చెప్పండి. అన్నిటికంటే ముఖ్యంగా ధరణి, ధరణిలో ఎంత అన్యాయం జరగాలో, భూమి వాళ్ళది నైన్టీన్ థర్టీ ఎయిటీ వన్లో ఇందిరాగాంధీ ఇచ్చింది. ఆ భూమి కూడా ఇవాళ మళ్ళీ దొరల చేతిపోయింది. అసైన్ లైన్లు అమ్మేస్తున్నారు, దున్నేవాడికే భూమి అని కమ్యూనిస్టులు పడితే అది కూడా మళ్ళీ దొరల చేతిపోతుంది. నేను ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన, శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చిన, అన్నిటికంటే నాకు సంతోషం ఏంది తెలుసా, మహేష్ కుమార్ గౌడ్ దగ్గర ముఖ్యమంత్రి ముందు ప్రతి మంత్రి రెండు రోజులు రమ్మన్నారు. Thank you, really I I feel very happy. అది దమ్ము. మీరు రాకపోతే ఎట్లా రావాలి? పార్టీ లేనప్పుడు, పవర్ లేనప్పుడు అందరు గాంధీ భవన్ వస్తారో ఎవరు? ఏది పవర్ పవర్ రాగానే ఎవరింటి కాడే దుఃఖం అమ్మ పంచాయతీ. నేను చాలాసార్లు చూసిన, రాజశేఖర్ చూసిన, అజయ్ చూసిన, వీళ్ళందరూ చూసిన. ప్రతి వాడు పార్టీకి వస్తే వాళ్ళ బాధ చెప్పుకుంటారు, కొందరు వాళ్ళకి ఏం అన్యాయం జరిగిందో చెప్పుకుంటారు. దాన్ని నువ్వు బాధ్యతగా తీసుకొని మొదలు చాలా డేంజర్ ఉన్నది. ఎవరి భూమి వారికి అన్నారు, ఏది దాన్ని పీపుల్ మార్చడం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు చెప్పారు ఖమ్మంలో, ఇందిరాగాంధీ దియేసో జమీన్ బి లేలేరే సర్మాయిదార్ అన్నారు. కనుక నా ఉద్దేశంలో అలాంటి ఇష్యూస్ పేదవాళ్లకు మనం న్యాయం చేయాలి. అదేవిధంగా నేను ఇంకొక రిక్వెస్ట్ చేస్తున్నా, ఇవాళ ప్రభుత్వంలో కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, అవన్నీ మాకు చెప్తే మా కార్యకర్తలతో ఊళ్ళలో తిరిగి చెప్తారు. అది చాలా important. What government is doing, it is a side line. కార్యకర్త అనేవాడు ఊళ్ళలో చెప్పాలి, ప్రభుత్వం ఇచ్చింది కిందోనికి అందుతుందా లేదా చూసే బాధ్యత మన పైన ఉంది. లేకుంటే మనం మీడియాలో చెప్పేస్తాం, ఆడు అందకుంటే వాడు మనం తిట్టుకుంటాడు. కనుక కార్యకర్తలకు ఈ రెండు పనులు చేయండి. ఏదైనా ఏదైనా మావాడు మంచిగా చెప్పిండు పొన్నం ప్రభాకర్, అదృష్టం నైన్టీ ఉండి ఒక పర్సెంట్ లేకుంటే ముఖద్దరిక సికందర్ నాకు కూడా రెండు సార్లు ఛాన్స్ వచ్చింది, ముఖ్యమంత్రికి వచ్చిందా లేదా? కానీ అదృష్టం బాగలేదు. అయినా నేను ఇడువ తిరుగుతూనే ఉంటా. నా పనే పేదవానికి ఎక్కడ అన్యాయం. హాజీపూర్లో ముగ్గురు అమ్మాయిలను రేప్ చేస్తే అక్కడ ఏడు సార్లు పోయి వాళ్ళకి శిక్ష ఇచ్చాము. రైతులకు సంఖ్యలు చేస్తే ఆడపోయి ఇచ్చాము. కనుక నా ఉద్దేశంలో పదవి ముఖ్యం కాదు, పని ముఖ్యం. ఇవాళ వచ్చినా రాకపోయినా పార్టీని నిలబెడతాం. రేవంత్ రెడ్డి ఉన్నంత కాలం తప్పనిసరిగా నా మద్దతు ఉంటుంది. ఎందుకంటే సోనియా గాంధీ అపాయింట్ చేసింది, రాహుల్ గాంధీకి ఉన్నది. అదేవిధంగా నీకు కూడా ఒక మంచి అవకాశం. ఒక పక్క రాహుల్ గాంధీ, ఇంకో పక్క సోనియా గాంధీ, ఇంకో పక్క ప్రియాంక గాంధీ, ఇంకో పక్క రేవంత్ రెడ్డి మద్దతు ఉంది. వాస్తవాలు సీఎంకు చెప్పాలి. నువ్వు ఆడ తాపరికం చేస్తే మా కొంపలు మునుగుతాయి. నిజం చెప్తున్నా. ఆడ ఎందుకంటే నేను చిన్నగున్నప్పుడు సినిమాలు చూసిన, దేవుళ్ళ దగ్గర కూడా భజన పనులు ఎక్కువవుతారు.
ఈడ కూడా తయారైతారు. ఎవడు ముఖ్యమంత్రి అయితే భజన చేస్తాడు. కనుక వాస్తవం తెలుసుకోవడానికి అందరితో మాట్లాడుతుంటే ఆయన కూడా తెలుస్తుంది. ఎందుకంటే కొందరు సాబ్ ఆప్కా క్యా భాష సాబ్, మేరీ బీబీ బీ తారీఫ్ కరే చెప్తున్నారు, నిజమే అనుకుంటారు. కనుక నువ్వు వాస్తవాలు చెప్పు, తప్పనిసరిగా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఎన్నికల్లో నీ నాయకత్వంలో రేవంత్ రెడ్డి నాయకత్వం గెలవాలి. కాబట్టి ఇచ్చిన వాగ్దానాలు అది జిత్తిన ఇచ్చేదానికి భాగీదారే కాకుండా సోనియా గాంధీ ఇచ్చిన సిక్స్ డిక్లరేషన్ కూడా అమలు కావడానికి కొన్ని అయినాయి, ఇంకా మిగిలినవి కూడా చేస్తే ప్రజలకు పోయి చెప్పుకునే అవకాశం ఉంటుందని చెప్తూ, ఏదైనా నీకు ఒక మంచి సదవకాశం వచ్చింది, నువ్వు తప్పనిసరిగా ప్రజల పక్షాన ప్రజల ఇబ్బందులు తెలుసుకొని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోపోతే ప్రజలకు న్యాయం జరుగుతుంది. ధరణిలో ఇయ్యాల కూడా ఎవరి భూమి వానికి లేదు, పట్టా సకాయం ఉన్నది కానీ వేరే పక్కోడు తెచ్చుకోపోయిండు. ధరణి మీద చాలా కాన్సన్ట్రేట్ చేయాలని నేను కోదండ రెడ్డి గారికి కూడా రిక్వెస్ట్ చేశాను. మేమంతా ఇచ్చిన రిపోర్టు, కానీ అక్కడ అమలు అవుతుంది. ఒకరి భూమి ఇంకోడు. ఇంతకుముందు పటేల్ పట్వారు ఉన్నప్పుడు భయపడేది, ఇప్పుడు అంతా ఎంఆర్ఓలే. సర్వే నెంబర్ ట్వంటీ సెవెన్ ఒక గీత గీస్తే ట్వంటీ ఎయిట్ అవుతుంది, పక్కకి వెళ్ళిపోతుంది. ఇలాంటి తప్పులు చాలా జరిగినాయి. కాబట్టి నువ్వు దాని మీద ఆలోచన చేయి. రేపు సిసలైన అసలైన కింది నుంచి కార్యకర్తలు ఎవడు పనిచేసిండో నీలాగా పనిచేసిన కార్యవర్గంలో తీసుకోవాలి. అదేవిధంగా కొత్త వాళ్ళను పాత వాళ్ళను కలపడానికి సమన్వయం చేయమని కోరుతూ మరొకసారి మీ అందరికీ ఇంత దూరం నుంచి వచ్చారు, ఆకలైనా కూర్చున్నారు. ఇంత అన్ని పార్టీల వారు, అన్ని సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా నీకు మద్దతు ఇస్తున్నారు. తప్పనిసరిగా నువ్వు ముందుకు పో, తప్పనిసరిగా పేదవానికి న్యాయం చేయి. నీ కమిటీ కూడా చూసేటట్టు నాకు ఉన్నప్పుడు ఇరవై మూడు జిల్లాలు ఉంటే పద్దెనిమిది జిల్లాల అగ్ర కులాల వారే ఉంది, ఓన్లీ ఐదు ఇచ్చేది. ఇవాళ నేను దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ బీసీలను చేసిన కేశవరావు గారికి కూడా తెలుసు. ఎందుకు బీసీ ఎస్సీలకు, కేవలం మేము బీసీలే కాదు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కూడా చేశాం. ఆ విధంగా నీ కమిటీ ఉండాలని కోరుతూ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. భగవంతుడు నీకు ఆయురారోగ్యాలు ఇచ్చి బాగా పనిచేసి పేరు తెచ్చుకోమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you హనుమంతన్న. ఇప్పుడు.